ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట నుంచి జూలై ముప్పైన NISAR ఉపగ్రహం లాంచ్ కానుంది. అయితే ఇస్రో, నాసా సంయుక్తంగా ఈ ఉపగ్రహాన్ని పదమూడు వేల కోట్ల వ్యయంతో అభివృద్ధి చేశాయి. దీంతో భూమి మొత్తాన్ని పన్నెండు రోజుల్లో స్కాన్ చేయవచ్చు. ఇది భూమికి సంబంధించి అత్యంత ఖచ్చితమైన రీతిలో చిత్రాలను అందించనుంది. ఇది భారత్ అమెరికాల మధ్య స్పేస్ కోఆపరేషన్ లో చారిత్రక ఘట్టంగా చెప్పుకోవచ్చు. NISAR అంటే NASA ISRO synthetic aperture radar. ఈ మిషన్ అంతర్జాతీయ స్థాయిలో వాతావరణ మార్పులు, ప్రకృతి విపత్తుల అంచనా, పర్యావరణ పరిశీలనలో విప్లవాత్మక మార్పు తీసుకురానుంది. అయితే NISAR రెండు రాడార్ ఫ్రీక్వెన్సీలతో పనిచేసే ప్రపంచపు మొట్టమొదటి ఉపగ్రహం. NASA L band, ISRO S band వేర్వేరు రాడార్లు పనిచేస్తాయి. ఉపగ్రహ బరువు రెండు వేల మూడు వందల తొంభై రెండు కిలోగ్రాములు. అయితే దీన్ని ఇస్రో జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ ద్వారా ఏడు వందల నలభై మూడు కిలోమీటర్ల ఎత్తులో సన్ సింక్రనస్ కక్షతో ప్రవేశపెడతారు. దీంతో ఇది పగలు, రాత్రి, వర్షం వంటి పరిస్థితులకు అతీతంగా స్థిరమైన డేటాను సేకరిస్తుంది. ప్రతి పన్నెండు రోజులకు భూమి ఉపరితల చిత్రాలను చాలా స్పష్టతతో తీస్తుంది. ఇప్పటి వరకు నిర్మించిన భూ పరిశీలన ఉపగ్రహాలలో అత్యంత ఖరీదైంది NISAR. ఇందులో పన్నెండు మీటర్ల పొడవుతో మెష్ యాంటెనా, అధునాతన డ్యూయల్ రాడార్ వ్యవస్థ ఉన్నాయి. భూమిపై కిలోమీటర్ స్థాయిలో జరిగే మార్పులను సైతం గుర్తిస్తుంది. భూకంపాలు, హిమానీ నదాలు కరిగిపోవడం, భూమి కుంగిపోవడం వంటి అంశాలను అంచనా వేయడంలో ఇది కీలకంగా పనిచేస్తుంది. ఇస్రో ఈ ప్రాజెక్టులో ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల ఖర్చు చేస్తుంది. చేసిన ఖర్చు కంటే ఇస్రోకు అందే ప్రయోజనాలే ఎక్కువ. ఈ శాటిలైట్ వల్ల భారత్కు కలిగే ప్రయోజనాలు ఒకసారి చూస్తే భూకంపాలు, వర్షాలు, నేలపాతాలు ముందే గుర్తించే సామర్థ్యం, నేల తడితనం, పంట స్థితి మానిటరింగ్ ద్వారా వ్యవసాయ ప్రణాళికలలో మెరుగుదల, హిమనదాలు కరిగిపోవడం, అడవుల్లో ప్రతికూల పరిస్థితులు, తడి ప్రాంతాల మార్పులను గమనించే సామర్థ్యం, విపత్తుల వేళ సాయం, వాతావరణ విధానాలకు సహకారం. NISAR డేటా ప్రపంచవ్యాప్తంగా ఉచితంగా అందుబాటులో ఉంటుంది. ఇది భారత శాస్త్రీయ వాతావరణ పరిశోధనకు ప్రపంచంలో గొప్ప స్థానాన్ని అందిస్తుంది. ఈ ఉపగ్రహ ప్రయోగం కేవలం భారత్, అమెరికాకే కాదు, భూమి మొత్తానికి మిషన్ లాంటిది. మానవతా దృష్టితో రూపొందించిన మిషన్ ఇదే. డ్యూయల్ రాడార్లు ఎలా పనిచేస్తాయి? నాసా ఎల్ బ్యాండ్ రాడార్ భూమి, అడవులు, మంచు, లోతైన నేల నిర్మాణాలను గమనిస్తుంది. ఇస్రో ఎస్ బ్రాండ్ రాడార్ పంటల నిర్మాణం, మెల్లిగా మారే నేల భాగాలు, ఉపరితల వ్యత్యాసాలను గుర్తిస్తుంది. ఈ రాడార్లు ఐదు నుంచి పది మీటర్ల రిజల్యూషన్ తో రెండు వందల నలభై రెండు కిలోమీటర్ల వరకు చిత్రాలు తీస్తాయి.